Hi friends, this is Smee Creations. Please subscribe, share and like and press bell icon for latest updates. Five point eight millimeters wide red colour rice beads మరియు eleven point four millimeters white round pearl బీడ్స్తో necklace తయారు చేయుట. Five point eight millimeters wide red colour rice beads మరియు eleven point four millimeters white round pearl బీడ్స్తో necklace తయారు చేయుటకు కావలసిన material: eleven point four millimeters plain white round pearl beads, five point eight millimeters wide and three point four millimeters length red colour rice beads, metal caps, twenty eight gauge కట్టుతీగ, head pins, eye pins, కొత్తిమీర wire, ear hooks, long back chain with hook, కట్టుతీగ చుట్టడానికి వాడబడే six step straight nose plier, కట్టుతీగ పట్టుకోవడానికి కానీ పట్టుకుని చుట్టడానికి కానీ వాడబడే ఆర్డినరీ స్ట్రైట్ నోస్ ప్లయర్, కట్టుతీగని కట్ చేయడానికి వాడబడే కట్టర్. కట్టుతీగతో చుట్టిన తర్వాత మిగిలి ఉన్న వైర్ని కట్ చేసిన తర్వాత తగలకుండా లోపలికి ప్రెస్ చేయడానికి వాడబడే స్ట్రైట్ నోస్ ప్లయర్. ఇప్పుడు రెడ్ కలర్ రైస్ బీడ్స్ మరియు వైట్ రౌండ్ పెరల్ బీడ్తో నెక్లెస్ తయారు చేద్దాం. ఫస్ట్ ఇలాగా క్యాప్ తీసుకుని దానిలో ఫెవికాల్ని వేసుకుని తర్వాత హెడ్ పిన్తో క్యాప్ బ్యాక్ హోల్ నుంచి ఇలా పెట్టుకుని తర్వాత బీడ్ని ఈ క్యాప్లోకి ఎక్కించుకొని ఇలా గట్టిగా అది పట్టుకోవాలి. తర్వాత రెండో క్యాప్లో కూడా అలాగే కొద్దిగా ఫెవికాల్ ఆర్ ఫెవిక్రిల్ ఎక్కించుకుని మొదట క్యాప్ ఉంచిన బీడ్ని రెండో గ్యాప్ హోల్లోకి ఇలా ఎక్కించుకుని ఇలా గట్టిగా అదిమి బట్టి క్యాప్ విత్ బీడ్ని మనకి ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. Thirteen point eight mm white round pearl bead with cap. ఇప్పుడు కట్టుతీగ తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క తిప్పుకొని ఇట్లాగా ఇక్కడ మూడు రౌండ్లు చొప్పున వేసుకుని ఈ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్టర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇదే కట్టుతీగలోకి ఇందాక క్యాప్స్తో తయారు చేసిన బీడ్ని ఇలా ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ పక్కన ఇలా పట్టుకుని ఇలాగా మూడు రౌండ్లు వేసుకుని ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్టుతీగతో బీడ్స్ తయారు చేసుకుంటూ ఒకదానికొకటి లింక్ చేసుకోవాలి. ఇలాగా ఆరు బీళ్ళు ఒక లింక్ గాను, ఐదు బీళ్ళు ఇంకొక లింక్ గాను తయారు చేసుకుని నెక్లెస్ తయారు చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక కట్టుతీగ తీసుకుని ఇలా పక్కగా ఉంచి ఈ ఉంచిన వైర్లోకి ఇందాక ముందుగా తయారు చేసిన బీడ్ని ఎక్కించుకొని ఇలాగా నోస్ ప్లేయర్తో ఇక్కడ పట్టుకుని ఈ వైర్ని ఇక్కడ మళ్ళీ మూడు రౌండ్లుగా ఇలా చుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇదే వైర్లోకి ఇంకొక క్యాప్స్ విత్ బీడ్ ఎక్కించుకుని ఇలాగా మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలాగ రౌండ్ తిప్పుకొని ఇలా పట్టుకొని కట్టుతీగని మూడు రౌండ్ల కింద ఇలా తిప్పుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా బీడ్ టు బీడ్ లింక్ చేసుకుంటూ మనకు కావాల్సినన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కట్టుతీగ తీసుకొని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క ఉంచుకొని దీన్ని మూడు సార్లు ఇలా తిప్పుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్టర్తో కట్ చేసుకోవాలి. తర్వాత రెడ్ రైస్ పెరల్ని దీనిలోకి ఎక్కించుకొని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క తిప్పుకొని ఇలాగా మూడు సార్లు రౌండ్ తిప్పుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా వైర్ని కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇదే కట్టు తీగలోకి కట్టు తీగలోకి రైస్ ఇదే కట్టు తీగలోకి ఈ రైస్ బీడ్ని ఇంకోటి ఎక్కించుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా తీగని పక్క తిప్పుకొని ఇలా మళ్ళీ మూడు రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇట్లాగా వరుసకి పది రైస్ రెడ్ కలర్ బీడ్స్ని లింక్ చేసుకుని ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి. ఒక రైస్ బీడ్ లింకు తెల్ల బీడ్స్తో రైస్ బీడ్స్ లింక్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే వరుసగా అప్పుడు పదకొండు రైస్ బీడ్స్ వరకు వస్తాయి, లేక పన్నెండు కూడా రావచ్చు. అలా చేసుకుని మీరు నెక్లెస్ తయారు చేసుకోవచ్చు. రెడ్ రైస్ పెర్ల బీడ్స్తో ఇలాగా నాలుగు లైన్లు తయారు చేసి రెడీగా ఉంచుకోవాలి. Thirteen point eight mm pearl beads with cap and three point four mm length red colour rice బీడ్స్తో తయారు చేసిన సెవెంటీన్ ఇంచెస్ నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇందులో వైట్ పెర్ల్ బీడ్స్ మనకు ఎన్ని కావాలంటే అన్ని యూజ్ చేయవచ్చు, కానీ నేను మాత్రం తొమ్మిది బీడ్స్ మాత్రమే యూజ్ చేశాను. Seventeen inches necklace with white pearl beads and red colour rice beads. For sales and queries, please contact Smee Creations. WhatsApp number seven four one six two one nine double four six.
Please subscribe, share and like Smee Creations.
Thanks for watching Smee Creations.